Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిలువని. ఈరోజు వీడియోలో రెండు రకాల ఉసిరికాయ నిల్వ పచ్చడిని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి, అలాగే ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఈ టిప్స్తో కనుక ఉసిరికాయ పచ్చళ్ళు పెట్టుకుంటే సంవత్సరం అంతా పాడవకుండా, అలాగే పచ్చడి రంగు మారకుండా, టేస్ట్ కూడా మారకుండా చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో మరి లేట్ చేయకుండా ఈ పచ్చళ్ళను ఎలా తయారు చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఉసిరికాయ ముక్కల పచ్చడి.
మరి లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఉసిరికాయని శుభ్రంగా వాష్ చేసుకున్నాక తడి లేకుండా తుడుచుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట పాటు ఆరబెట్టుకున్నాక ఈ ఉసిరికాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయని తీసుకున్నాను. మనకు ఉసిరికాయకు గీతలు ఉంటాయి కదండి, వాటి మధ్యలో ఇలా అటు ఇటు కొద్దిగా కట్ చేస్తూ ఒక పీసెస్ని ముందు తీసుకున్నామంటే మిగిలినవన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా కట్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ ఉసిరికాయని ముందుగానే ఆయిల్లో వేయించుకొనైనా ముక్కలను ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా ఉసిరికాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ కేజీ ఉసిరికాయకి పావు కేజీ ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలండి. నేను ఇక్కడ వేరుశనగ ఆయిల్ని తీసుకుంటున్నానండి. మనకు పల్లీల ఆయిల్ అయితే పచ్చడికి బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల ముక్కల్ని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా నాలుగు నుంచి ఐదు నిమిషాలు వేయించుకున్నాక వీటిని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా ముక్కలు మెత్తగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు చాలా త్వరగానే వేగుతాయండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక అదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నాక ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఈ పోపుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది చల్లారేలోపు మరో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్ల ఆవాలను వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి దూరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి దూరగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలండి. హాఫ్ కేజీ ఉసిరికాయ ముక్కలకి నేను ఇక్కడ హాఫ్ కప్పు కారం వేసుకుంటున్నానండి. అంటే అరవై నుంచి డెబ్బై గ్రాముల వరకు ఉండొచ్చు కారం. కారం వేసుకున్నాక ఇందులోనే పావు కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతి పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ముప్పావు కప్పు వరకు నిమ్మరసం వేసుకోవాలండి. నాకు ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది వరకు పెద్ద సైజు నిమ్మకాయలు పట్టాయండి. నిమ్మరసం కూడా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుని వేసుకోవాలండి. ఆయిల్తో సహా మొత్తం వేసుకోవాలి. ఇలా పోపునంతా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. మీకు నిమ్మకాయ వద్దు అనుకుంటే ఈ నిమ్మరసం ప్లేస్లో చింతపండు గుజ్జునైనా వేసుకోవచ్చండి. చింతపండును ముందుగా ఉడికించుకొని గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చడంతా కలిసే విధంగా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలండి. మీకు కావాలంటే ఈ వెల్లుల్లి రెమ్మల్ని దంచి అయినా వేసుకోవచ్చండి. నేను ఉట్టిగానే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక మూడు రోజుల పాటు తడి తగలని చోట పెట్టుకోవాలండి. మూడు రోజుల తర్వాత తిరగ కలుపుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ మూడు రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనకి ముక్క ఊరి ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఊరిన పచ్చడిని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్క పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మూడవ రోజు తిరగ కలుపుకునేటప్పుడు సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి
ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. నేను ఇక్కడ నిమ్మరసంతో ఉసిరికాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ఉసిరికాయ నిమ్మరసంతో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉసిరికాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక పొడిగుడ్డను తీసుకొని తడి లేకుండా ఉసిరికాయలన్నింటినీ తూడ్చుకొని ఒక గంట లేదా రెండు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే ఇంట్లోనే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఒక గంట లేదా రెండు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఈ ఉసిరికాయలకు ఘాట్లు పెట్టుకోవాలండి. గీతలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల తొనలు తొనలుగా వస్తుంది. మీకు అలా వద్దు అనుకుంటే కాయకి నాలుగు వైపులైనా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇలా కాయలన్నింటినీ ఘాట్లు పెట్టుకున్నాక వీటిని కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకోవడం వల్ల ఉప్పు కారం వేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది, అన్నీ సమానంగా సరిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా వాష్ చేసుకొని తూడ్చుకొని ఆరబెట్టుకున్న ఉసిరికాయలన్నింటినీ వేసుకొని దూరగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు కేజీ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా కాయలన్నీ వేసుకున్నాక వీటిని దూరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఈ ఉసిరికాయలను బాగా ఎర్రగా వేయించుకుంటే త్వరగా మెత్తబడిపోతుందండి. అదే దూరగా వేయించుకుంటే సంవత్సరం అంతా ఉన్న కాయ చెదరకుండా ఉంటుందండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్ ఆవాలను వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఈ ఆవాలు మెంతులను కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆవాలు మెంతులు వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ ఉప్పును కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఉసిరికాయలను ఫ్రై చేసుకున్న ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చిని వేసుకొని ఇవి కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం పచ్చడి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అర కేజీ ఉసిరికాయలు, అంటే రెండు గ్లాసుల ఉసిరికాయలకి అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కారం పట్టిందండి, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు. అలానే కారంలో సగం ఉప్పు వేసుకున్నాను, ఒక పది వెల్లుల్లిపాయలు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతి పౌడరు, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. నేను ఇక్కడ నిమ్మరసంతో పెట్టుకుంటున్నా కాబట్టి ఇందులో పసుపు వేసుకున్నానండి. చింతపండుతో పచ్చడి పెట్టుకుంటే పసుపు వేయకూడదండి, పచ్చడి నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉసిరికాయలు వేయించుకున్నాక మిగిలిన ఆయిల్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ వేరుశనగ ఆయిల్ని తీసుకున్నాను. ఊరగాయలకు వేరుశనగ ఆయిల్ బాగుంటుందండి. మీ దగ్గర వేరుశనగ ఆయిల్ లేదంటే వేరే ఆయిల్ అన్నా వాడొచ్చండి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు వరకు నిమ్మరసం కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
నాకు ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు వరకు నిమ్మకాయలు పట్టాయండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించుకొని చల్లార్చుకున్న ఉసిరికాయలను కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఈ పచ్చడిని జాడీలోకి కానీ గాజు సీసాలోకి కానీ వేసుకోవాలండి. మూడవ రోజున తిరగ కలుపుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ నిమ్మరసంతో నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ ఉసిరి ఆవకాయ సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం గాజు బౌల్లో వేసుకున్నానండి.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రెండు రకాల ఉసిరికాయ నిల్వ పచ్చళ్ళు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support my friends. Thank you.